Srikalahasti మండలం ఊరందూరు గ్రామంలోని వెటర్నరీ హాస్పిటల్లో గురువారం All India Coordinated Research Project on Poultry Building New Delhi మరియు డివిఆర్ ఎస్వి వైద్య కళాశాల Tirupati సంయుక్త ఆధ్వర్యంలో ఊరందూరు గ్రామంలోని ఎస్సీలకు వనజార కోళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా poultry project Tirupati co investigator Rambabu Naik, పశువైద్య doctor Srikanth మాట్లాడుతూ ఎస్సీ రైతులకు అదనపు ఆదాయం చేకూర్చడంలో భాగంగా ఒక్కొక్క రైతుకు ఒక్క యూనిట్ చొప్పున పది కోళ్లు, ఒక ట్రే, మెడిసిన్, పది కేజీల దాణాను అందజేయడం జరుగుతుందన్నారు. వనజార కోళ్లను అందజేయడం వల్ల రైతులకు ఎంతగానో ఉపయోగకరమన్నారు. ఈ కోళ్ల ప్రత్యేకత నూట యాభై నుంచి నూట డెబ్బై వరకు గుడ్లు పెడతాయని, అదేవిధంగా ఈ కోడి దాదాపు మూడు నుంచి నాలుగు కిలోల వరకు తూగుతుందని, దీని ద్వారా కూడా రైతు లబ్ధి పొందవచ్చని తెలిపారు.
పౌల్ట్రీ సీడ్ ప్రాజెక్ట్లో so I C A R New Delhi, D P R Hyderabad, S V U Tirupati సంయుక్త ఆధ్వర్యంలో ఈ పౌల్ట్రీ సీడ్ ప్రాజెక్ట్లో మేము ఈ క- వనరాజా బర్డ్స్ అనేటివి మేము సప్లై చేస్తున్నాము. ముఖ్యంగా ఎస్సీ రైతులకి ఆ, ఆ, ఒక యూనిట్ ఒక పది చొప్పున, తర్వాత ఒక ట్రే కానీ, ఒక వాటర్ కానీ, ఒక ఫీడర్ కానీ, తర్వాత ఒక పదహైదు ఇరవై కేజీలు ఫీడు, తర్వాత మెడిసిన్స్తో పాటు మేము ఇస్తున్నాము ఆ, లబ్ధిదారులకి. సో మేము వ్యాక్సిన్ ఆల్రెడీ మేము ఇచ్చి మీకు వ్యాధి నిరోధక శక్తి ఆ, వ్యాక్సినేషన్ ఇచ్చి మేము సప్లై చేస్తున్నాము. ఆ, కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండదు. సో ఇటు మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మా డాక్టర్ ఆధ్వర్యంలో పర్యవేక్షణలో మీకు మందులు కానీ టీకాలు కానీ వేయడం జరుగుతుంది. సో వాళ్ళకు ఫీడర్ కానీ వాటర్ కానీ ఒక ట్రే కానీ ఇది చాలా మంచి ప్రోగ్రాము. సో ఈ దీని ఈ వనరాజా బర్డ్స్ ముఖ్య ఉద్దేశం, ప్రత్యేక లక్షణం ఏమంటే నూట యాభై నుంచి నూట డెబ్బై వరకు మంచి గుడ్లు, నాణ్యమైన గుడ్లను పెడతా ఉంటుందన్నమాట వరుసగా. సో అలాగా మీరు గుడ్లు నమ్ముకోవచ్చు, తర్వాత తినచ్చు. అలాగే కొన్ని కోడి అంటే నాటుకోడి మాంసం టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ వనరాజా బర్డ్స్ మూడు నుంచి నాలుగు కేజీలు బరువు వస్తుందన్నమాట. ఒక్కొక్క పుంజ అయితే నాలుగు కేజీల పైన కూడా వస్తుందన్నమాట దిగుబడి ఒక సంవత్సరం కాలంలో. కాబట్టి మీరు చుట్టుపక్కల పరిసర ఆ, ఇంటి చుట్టుపక్కల ఉండేటివి కొన్ని ఈ వేస్టేజ్, ఈ కొత్తిమీర కానీ, తర్వాత దాణా కానీ, తర్వాత కొన్ని మిగిలిన వేస్టేజ్ కానీ వేసినచో సో తక్కువ సమయంలో అద్దె అధిక బరువు వచ్చి మంచి దిగుబడిని పొందుతారని ఆశిస్తున్నాను. సో ఇప్పుడు షకీలా మేడం గారు మాట్లాడతారు.
శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం వారు ఊరందూరు గ్రామాన్ని ఎంపిక చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతకుముందు ముప్పై మందికి మొదటి దశలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంకొక ముప్పై మందికి ఇవ్వడం జరుగుతుంది. వీటి వీటన్ని వీటన్ని అందరికీ కూడా కోళ్ళ పెంపకం పైన శిక్షణ ఇచ్చి ఎలా పెంచుకోవాలి, వాటికి ఆరోగ్య పరిస్థితి ఎలా చూసుకోవాలి అన్నీ చూసుకొని అదనపు ఆదాయం పెంచుకోవడం కోసము మా వాళ్ళ వాటిలో అవగాహన కలిగించి కలిగించి ఈ యూనిట్స్ను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈరోజు మన జిల్లా డీను, ప్రిన్సిపల్ గారు కూడా వచ్చి వారి వారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది.